వీరా చెల్లమ్మ సత్య ఫోను.
హలో
రే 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 రే, నేనే మాట్లాడరా.
సరదాగా ఏడిపిస్తున్నానయ్యా, ముందు నువ్వు తర్వాత నేను.
మాట్లాడు.
చెప్పరా బంగారం.
చిట్టి లైన్లోకి తెచ్చుకున్నావా?
ఏం చిట్లేమా, నాతో చెడు కూడా ఆడేసుకుంటుంది.
ఆడదాన్ని పడేయడం అంటే మాటలు కాదన్నయ్య.
కుస్తీ పోటీలో అందరినీ ఉరికి పడేస్తాను కదా.
కుస్తీలు వేరు, ఆడదాంతో దోస్తీ వేరు. సర్లే, నేను లవ్ లెటర్ డిక్టేట్ చేస్తా, రాసుకో. అది ఒంటరిగా ఉన్నప్పుడు ఒక గులాబీతో ఇచ్చే.
గులాబీ ఎందుకమ్మా?
అది లవ్ కి సింబల్ అన్నయ్య.
ఓహో. ఒరే పటాసు, ఒరే చెల్లెదో లవ్ లెటర్ అంటుంది, చెప్పింది రాసుకో.
ఎక్కడున్నాను?
కబడ్డీ చిట్టి చూసిందంటే పరిగెత్తుకుంటూ వచ్చేద్దంట.
అలాగా?
సరిగా విను.
అమ్మ చెప్పమ్మ చెల్లమ్మ.
ఒక అక్షరం కూడా తేడా రాకూడదు రాయ్.
అస్సలు రాదు. బ్రహ్మాండంగా వేస్తాను.
రాయ్ రాయ్.
చెప్పమ్మా.
సోదర సోదరి మల్లారా, ఈ రోజు మన ఆడ మహిళల కబడ్డీ పోటీల ఫైనల్.
అరే ఆడన్నా మహిళ అన్నా ఒకటే, సరిగ్గా చెప్పి ఏడు.
నిజమా? ఈ రోజు జరుగుతున్న పోటీలో మన సదాశివపురం టీం కి సీతానగరం టీం కి మధ్య పోటీ జరుగుతుంది. చీఫ్ గెస్ట్ గా మన వీర గారు విచ్చేశారు.
ఒరే పటాసు, చూసి 3 రోజులైంది. నా క్రీడాకారిణి ఎదురా?
క్రీడాకారిణి ఎవరెవరు?
చిట్టిరా.
చిట్ట. అదిగో అదిరిపోయి ఇంట్రడక్షన్.
ఏ స్టిల్ ఇచ్చిందిరా. ఒరే పటాసు, చిట్టి ఏమంటుందిరా?
కబడ్డీ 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 అంటుంది.
మరి నాకేంట్రా ఈరా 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 అని అనిపిస్తుంది.
జరగాల్సినవి టైంకి జరుగుంటే ఇంత రియాక్షన్ ఉండేది కాదు. అందుకే అప్పుడప్పుడు పంపు షెడ్డుకి
కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ. కబడ్డీ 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 కబడ్డీ.
చప్పట్లు కొట్ట.
చిట్టి, నువ్వు గాని ఓడిపోతే సదాశివపురం ఓడిపోయినట్టే. కోత కోతకి వాళ్ళకి మూత మోగిపోవాల్సిందే. బస్తీ మే సవాల్ పడగొట్టు.
కబడ్డీ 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 కబడ్డీ.
లెటర్. హలో, cone high?
నాను శ్రీకాకుళం సీతని, కూసంత ఫోన్ వీరాకి ఇచ్చిమి.
ఇష్మియా? లైన్లో ఉండు, లైన్లో ఉండు. వీరా, నువ్వు చిట్టు కోసం కలవరిస్తుంటే ఎవరితో శ్రీకాకుళం సీతంట కూసంత ఫోన్ ఇచ్మి అంటుంది. దీని సంగతి ఏంటో తెలుసు?
హలో, ఎవరు?
మన కబడ్డీ కోట్లో నీ బాడీ చూసి పడిపోనాను కదేటి.
ఇదిగో గీత, ఏదో ఒకట్లే, ఆ ఫెసిలిటీ నీకు లేదు కానీ నా మీద నా బాడీ మీద ఫుల్ రైట్స్ మా చిట్టివి.
సీత. అదేంటి బాబా అలా మాట్లాడతావు? సిట్టేమో నువ్వు వద్దని గట్టిగా చెప్తుంటే కూసంత ఆలోచించవేటి?
ఈ విషయం మా చిట్టికి తెలిసిందనుకో, నీ అడ్రస్ తెలుసుకొని వచ్చి మరీ కబడ్డీ ఆడేస్తుంది. ఫోన్ పెట్టి. ఇది ఎవరో నాకే స్టిల్ ఇవ్వాలనుకుంటుంది.
నేను ఖాళీగా ఉన్నాను చెప్పలేబా?
అంటే తప్పురా ఎదవా, తప్పు.
శ్రీకాకుళం వెళ్ళిపోయాడు కదా.
బావా,
మాట్లాడొస్తుంది. వచ్చావా సిట్టి?
లవ్ లెటర్ తెచ్చా, ఎక్కడ వీరా?
ఆ చిట్టి, ఏంటి లవ్ లెటరా? నిజంగానా?
వింటావా? ప్రియాతి ప్రియమైన చిట్టి, నువ్వు పొట్టి పొట్టి గౌన్లు వేసుకున్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను కాబట్టి.
అలా బట్టి పట్టేసావేంటి? అంత నచ్చేసిందా?
అయినా ప్రియాతి ప్రియమైన ఏంటి? ప్రియాతి ప్రియమైన
ఫ్రీగా రమ్మన్నావు కదా, అందుకే అలా రాశాను.
రాశాను అంటున్నాడు. వీడు వేలు పెట్టాడా?
అది
వేలు కాదు, కాళ్ళు కూడా పెట్టాను.
ఇంకేం పెట్టావు?
చాలా పెట్టాడు దాంట్లో.
నెక్స్ట్ లైన్, నా గుండీల తలుపులు నీకోసం తెరిచే ఉంటాయి. గుండీలేంటి?
అది గుండె తలుపులు అయి ఉంటాయి.
వంట వాడి రేంజ్ కూడా లేదా నీకు? దీని సంగతి చూద్దాం. పాల గల్లాసు పట్టుకుని,
గ్లాస్కొచ్చిన తిప్పలు.
తెల్ల చీర కట్టుకుని నువ్వు నడిచి వస్తూ ఉంటే ఆ చీర ఎప్పుడు విప్పేద్దామా అని అంతాసుందా నీకు?
చెల్లి రాయమంది ఏంటి, నువ్వు రాసిందేంటి? అసలు ఇలా రాయమంది ఎవడరా నిన్ను?
అంటే కొంచెం పవర్ఫుల్ గా ఉంటుందండి, నేనే రాశాను.
అంటే ఐడియా నీ చెల్లెల్ది, రాత ఈ గలాసు గడిది. నేనెందుకు ప్రేమించాలి?
చిట్టి, నేను ఎలా రాశాను?
పొర గలాసు.
చిట్టి చిట్టి చిట్టి, ఒరే పటాసు, ఎంత సాహిత్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు?
ఒక క్వార్టర్ లోపల వేసేస్తే ఆటోమేటిక్ బయటకు వచ్చేస్తుంది.
బయట ఒకటైతే ఎలా ఉంటది? మీరేంట్రా ఎలా మొహాలు వేసుకొని?
అమ్మా మళ్ళీ కొడతాడు. పోలీస్ ఏమంటా? ఉండు. వీరా.
చిట్టి, ఎవరి హెల్ప్ ఎవరి ఐడియా లేకుండా చెప్తున్నా, I love you.
అందుకే రమ్మన్నావా? నిజంగా నీ ఐడియానేనా?
నిజంగా నాదేనే.
అబ్బో
చిట్టి, కనీసం ఒక కౌగిలైనా ఇవ్వే.
అమ్మో, ఏంటిది?
దేవతలు మన ప్రేమను కరుణించి పూలు కురిపిస్తున్నారు, ఇక నువ్వే కరుణించాలి.
నిజంగానా?
నీ కౌగిలి మీద ఒట్టు.
అయితే కౌగిలించుకో.
అబ్బా, సారీ వీరా, కాలు కాలు జారింది.
సారీ, కౌగిల్ క్యాన్సిల్. నీకు మీసాలు పెంచడం తప్ప ప్రేమించడం తెలీదు.
చిట్టి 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 చిట్టి.
చిట్టి ఆగమ్మా, లేకపోతే కొట్టేస్తాడు. అయ్య బాబోయ్, కొట్టాడు బాబు.
హలో
నాను శ్రీకాకుళం సీతని. నా గురించి ఏట ఆలోచించినవేటి? ఒగ్గే ఒగ్గే అన్నదాన్ని వచ్చే వచ్చే అని ఎందుకు అడుక్కుంటావు? ఈ శ్రీకాకుళం సీత వైపు మొగ్గే.
సీత, నీకు దండం పెడతాను, నన్ను వదిలే తల్లి. ఇలా రోజు నీతో మాట్లాడి మాట్లాడి నీకే సిల్లిచ్చేటట్టున్నాను. నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, చిట్టే నా పెళ్ళం.
నీ పెళ్ళమా? ఓలమ్మో, ఇదేటి చిత్రం, పెళ్ళం వెనకాల పేమ పేమాన పడతావేటి?
ఏమని చెప్పమంటావు, ఎన్నని చెప్పమంటావు, అదొక చిత్ర విచిత్ర గాథ, బాధ కూడా. చిట్టి, చాలా టెన్షన్గా ఉంది.
దేనికి టెన్షను?
అంటే ఫస్ట్ టైం ఫస్ట్ నైట్ కదా, ఓ పక్క హ్యాపీనెస్, ఇంకో పక్క ఏమో నువ్వు. ఇదంతా చూస్తుంటే కల్లాగుందే. ఈ రాత్రి నీకేం కావాలని ఇచ్చేస్తా, దాదా కూర్చో.
ప్రేమ
దానికే గంపలు గంపలుగా ఇచ్చేస్తాను, టైం వేస్ట్ చేయకే.
నిజంగా ఇస్తావా?
నీ మీదొట్టు దా కబడ్డీ ఆడేసుకుందాం. మళ్ళీ ఏమైంది?
రాను. నన్నెవరన్నా ప్రేమించి పెళ్లి చేసుకోవాలనేదే నా కల.
అంతే కదా, పెళ్ళైందిగా, ఇక్కడి నుంచి ప్రేమించుకోటాలే ప్రేమించుకోటాలు.
ముందు ఇక్కడ ప్రేమ పుట్టించు, తర్వాత శోభనం.
అక్కడ ప్రేమ పుట్టిష్టం ఏంటే ఎలాగా?
నాలో ప్రేమ పుట్టించాలంటే పావురాలు గుంపులు గుంపులుగా దిగిరావాలి, ఆకాశంలో మెరుపులు మెరవాలి, భూమిలో భూకంపం పుట్టాలి.
భూకంపమా?
ఇవన్నీ నువ్వు నా దగ్గరికి వచ్చి I love you అనగానే జరగాలి.
ఇవన్నీ జరగాల, మన శోభనం జరిగినట్టే.
డొక్కలు గుద్దుతా. అవన్నీ జరిగేదాకా ఇది జరగదు.
అన్యాయమే చిట్టి.
ఈ విషయం ఎవరికి చెప్పనని మాటివ్వు.
చిట్టి
మాట.
ఇప్పుడు చెప్పు, మళ్ళీ ఫోన్ చేస్తావా? ఇంకెప్పుడు చేయకే.
ఊళ్ళో అందరూ రెడీ అయిపోతున్నారు, ఇది ఎప్పుడు రెడీ అవుద్దో.
ఎవరికి చెప్పనని మాటిచ్చి మొత్తం చెప్పేస్తావా? చెప్తాను.
తన్నెత్తాను రే.
ఏరా, ఇది నువ్వు కొట్టేసి వెళ్ళి చిట్టును కొట్టానుకో, ఒప్పేసుకుంటుంది.
అది అసలు ఒప్పుకోవట్లేదురా బాబు.
తిప్పే చిన్నరాళ్ళలాగా.
ఏంట్రా
నీకు అర్థం కాలేదు కదా, చెప్తా.
ఏంట్రా ఇది? చిట్టిని చెప్పేయమంటావా?
ఇది నీకు అలవాట్లేదు కదా. ఈ బొండానికి ఇలా బొక్కెట్టేసి ఈ మందుని ఇలా పోసేసి ఆ నిమ్మకాయ చెక్క పిండిసావు అనుకో, బ్రహ్మాండంగా ఉంటది.
ఇప్పుడు ఇదంతా అవసరం ఏంట్రా?
లేకపోతే తిప్పలేవు.
ఏంట్రా లంగర్ హౌస్ లాగా?
రేప్.
రేపా? తప్పురా, పాపంరా.
స్ప్రోలో ఉంటే తప్పు, మందు కొట్టు.
ఏసేనా?
ఇంకోటి
వేసేయ్.
పెట్రా బొక్క, పోయిరా మందు, పిండ్రా నిమ్మకాయ, ఇవాళ బొడ్డు రేప్ చేస్తా.
పెట్టా. పోసా. పిండా. ఏయ్, నీకు మందు పోసింది రేపు చేయమని కాదు, ఇప్పుడు ఇవాళ చేయమని.
మరి
అయితే ఇంకో రెండు కలపరా.
రెండెందుకు?
నాకొకటి, నా చిట్టుకొకటి.
అయితే ఓకే.
అబ్బా, లైన్ లోకి వచ్చేస్తున్నా. ఈ రెండు తీసుకెళ్ళి
పట్టుకెళ్ళు.